కరీంనగర్ పద్మనగర్ పారమిత హెరిటేజ్ మంకమ్మతోట పారమిత ఉన్నత పాఠశాలలో డాక్టర్స్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. నగరానికి చెందిన ప్రముఖ వైద్యులు పాల్గొని వారి అమూల్యమైన సలహాలను అందించారు. ప్రాణాపాయ స్థితిలోనున్న వారిని కాపాడటమే డాక్టర్ల ప్రధాన కర్తవ్యమని తెలిపారు. ప్రముఖ నేత్ర వైద్య నిపుణులు డాక్టర్ శ్రీలత వైద్య పరీక్షలు చేసి సలహాలు, సూచనలు ఇచ్చారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు వైద్యులను ప్రశంసించి వారిని ప్రత్యేకంగా సన్మానించారు. ఈ సందర్భంగా పారమిత పాఠశాలల అధినేత డాక్టర్ ఇనుగంటి ప్రసాదరావు మాట్లాడుతూ వైద్యుల సేవలను గుర్తెరిగిన పూర్వీకులు వైద్య నారాయణ హరి అన్నారని గుర్తు చేశారు. రోగిలో ఆత్మవిశ్వాసాన్ని నింపి వారి బాగు కొరకు నిరంతరం శ్రమించేవారు నిజంగా దైవ స్వరూపులని అన్నారు. ఈ సందర్భంగా డాక్టర్లకు శుభాకాంక్షలు తెలిపారు ప్రసాదరావు. ఇక ఈ కార్యక్రమంలో డైరెక్టర్స్ అనుకర్రావు, రష్మిత, ప్రసూన, రమణ, విఎంఎం ప్రసాద్, వినోద్రావు, హనుమంతరావు, ప్రధానోపాధ్యాయులు గోపీకృష్ణ, బాలాజీ, ప్రశాంత్, కవిత ప్రసాద్, సమన్వయకర్తలు, టీచర్లు పాల్గొన్నారు.
మీరు జంక్ ఫుడ్స్ తీసుకుంటారో మీ డెసిషన్ మేకింగ్ తగ్గిపోతూ ఉంటాయి. తర్వాత మీరు అడిక్ట్ అయిపోతుంటారు. ఎప్పుడు ఒక 4 ప్యాకెట్స్ అయినా తినాలనిపిస్తుంది, ఒక కూల్ డ్రింక్స్ తాగాలనిపిస్తుంది. సో ఎప్పుడైతే మీరు జంక్ ఫుడ్ తీసుకోగలుగుతారో one of the major diseases ఏంటిది అంటే diabetes.
All the knowledge from all the internet, Google, everything. But use it wisely. Don't become a culprit. Use it only for a limited period. Don't go into its grip. Got it? How can we do it? Now make a promise that you will use only screen for limited period of time. Yes?
Bidhan Chaudhary Roy. So he is a famous doctor. As sir said, his birth date is July 1st, and I again say the same birth date, and even his death date is also July 1st. But he has given excellent contributions to the nation. So to give him honor, this July 1st has been decided and observed as a Doctor's Day.